Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు 563 పోస్టులతో గ్రూప్ 1 అంటూ మనకు ఈనాటి నుంచి ఒక ప్రధాన వార్తను చూడొచ్చండి. సో పాత నోటిఫికేషన్ రద్దు చేసిన కాసేపటికే మనకు కొత్త నోటిఫికేషన్ అయితే వెబ్సైట్లో అయితే అవైలబుల్గా ఉంచిందండి టీఎస్పీఎస్సీ. సో 23 నుంచి దరఖాస్తుల స్వీకరణ అంటూ ఇక్కడ మనకు అప్డేట్ చూడొచ్చు. సో పాత వాళ్ళు కూడా మళ్ళీ అయితే అప్లై చేయాలండి, రీసబ్మిట్ అయితే చేయాలి. రీసబ్మిట్ చేస్తే మనకు పేమెంట్ అయితే చేయాల్సిన అవసరం లేదు. సో అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే 200 రూపాయలు అయితే పేమెంట్ యథావిధిగా చేయాల్సింది. సో మే లేదా జూన్లో ప్రిలిమ్స్ అంటూ మనకి ఇక్కడ చూడొచ్చు. మనకు లోక్సభ ఎన్నికల తర్వాతే ప్రిలిమ్స్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. లోక్సభ ఎన్నికలు కూడా అడ్డు రాకూడదని మనకు ముందే నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తున్నట్టుగా దీంట్లో ప్రధానంగా చూడొచ్చు. సెప్టెంబర్ లేదా అక్టోబర్లో కూడా మనకు మెయిన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మనకు ఈ ప్రిలిమ్స్ నుంచి 1:50 తీసుకుంటారండి. పోయినసారికి ఈసారికి మనకు కొంచెం తేడా అయితే వచ్చిందండి. పోయినసారి రిజర్వేషన్ ఆధారంగానే ప్రిలిమ్స్ నుంచే పికప్ చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు మాత్రం అలా ఏమి ఉండదండి. సో 563 ఇంటూ 50 అంటే మనకు 28,150 అయితే, అంటే ర్యాంకుల పరంగా చూసుకుంటే 28,150 ర్యాంక్ వరకు సెలెక్ట్ చేస్తున్నట్టుగా ప్రధానంగా చూడవచ్చు. సో దీంట్లో చూసినట్లయితే మనకు పాత వారు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిందే, ఫీజు మాత్రం మినహాయింపు అంటే ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ 1 పరీక్షల నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. 503 పోస్టులతో గతంలో ఇచ్చిన ప్రకటన రద్దు చేసి దాని స్థానంలో 563 పోస్టుల భర్తీకి అయితే కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రాథమిక పరీక్షను మనకు మే లేదా జూన్లో మనకు కండక్ట్ అయితే చేస్తామని అయితే వీళ్ళైతే చెప్తున్నారు. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే మనకు ఓటీఆర్ అయితే తప్పకుండా చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఓటీఆర్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ తర్వాత కొత్త వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో అదే అన్ని ప్రధాన కేంద్రాల్లో మనం ఆల్రెడీ అంతకుముందు సారి అయితే ప్రిఫరెన్స్ ఇచ్చాము కండి. సో అదేవిధంగా మనకు ఉమ్మడి జిల్లాలోనే ప్రధానంగా కేంద్రాలు అయితే ఉంటాయి. సో మనకు మెయిన్స్కి వచ్చేసి ఖచ్చితంగా హెచ్ఎండిఏ పరిధిలోనే ఉంటుందండి. హైదరాబాద్లోనే మెయిన్స్కి అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే హైదరాబాద్లోనే రాయాల్సిన అంశం ప్రధానంగా చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చినంత మనకు పోస్టులకు ఎవరెవరికి కేటగిరీ వారిగా ఎవరెవరికి ఎన్ని ఉన్నాయి ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఓసీ వాళ్ళకి వచ్చేసి మనకి ఇక్కడ 209 పోస్టులు అయితే ఇచ్చారండి. సో అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 49 and BCA 44, BCB 37 and BCB 13, BCD 22, BCE వచ్చేసి మనకు 16 పోస్టులు ఉన్నాయి. అన్ని అందరికంటే తక్కువ వీళ్ళకే ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీకి వచ్చేసి 93 అండ్ ఎస్టీకి వచ్చేసి 52 అండ్ హెచ్ క్యాండిడేట్స్కి వచ్చేసి మనకు 24 అయితే ఉన్నాయండి. క్రీడాకారులకు వచ్చేసి మనకు 4 పోస్టులు అయితే ఇక్కడ రిజర్వ్ చేసినట్టుగా ప్రధానంగా చూడొచ్చు. సో మనకు ప్రధానంగా దీంట్లో ఇంకా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారండి. మనకు సర్వీస్ యూనిఫామ్ పోస్టులకు వచ్చేసి మనకు 35 ఏళ్ళ వరకే మనకు అయితే అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ ఉందండి. సో మిగతా అన్ని పోస్టులకు వచ్చేసి మనకు 46 అని అయితే మనకు ప్రభుత్వం కన్ఫర్మ్ చేసిందండి. అంతకుముందు 44 ఉన్నదండి. మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మరో 2 సంవత్సరాలు అయితే రిలాక్సేషన్ ఇచ్చినట్టు ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. సో మనకు క్వాలిఫికేషన్ వచ్చేసి అన్నిటికీ ఎన్ని డిగ్రీ ఉంటాయండి. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు ఆర్టీఓ పోస్టుకు మాత్రం మనకు మెకానికల్ లేదా ఆటోమొబైల్ ఇంజనీరింగ్ లేదా దాని ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అయితే తప్పకుండా ఉండాలండి. మెకానికల్ లేదా ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో అయితే డిగ్రీ ఉండాలి. సో ఒక ఆర్టీఓకి అయితే మినహాయింపు ఉన్నట్టుగా చూడొచ్చు. సో అదేవిధంగా మనకు ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా ఇచ్చారండి. మనకు దీనికి వచ్చేసి డిఎస్పీ పోస్ట్కి వచ్చేసి మనకు గతంలో మనకు 167 హైట్ ఉండేదండి. ఇప్పుడు 165 యూపీఎస్సీ ప్రకారంగా 165 అయితే హైట్ని అయితే వాళ్ళు కన్ఫర్మ్ చేసినట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఎత్తు వచ్చేసి 165, చెస్ట్ వచ్చేసి మనకు 86.3. సో మనకు బ్రీతింగ్ తీసుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్స్ అయితే తప్పకుండా ఇంక్రీజ్ అయితే కావాలి. నెక్స్ట్ వచ్చినట్టు మనకు పోస్టుల పరంగా చూసినట్లయితే డిప్యూటీ కలెక్టర్ అండి. మనకు గ్రూప్ 1లో అత్యున్నత స్థాయి పోస్టులు ఏంటంటే డిప్యూటీ కలెక్టర్లు. దీంట్లో వచ్చేసి మనకు ఇవి 45 ఉన్నాయండి. ఆ తర్వాత వచ్చినట్టయితే మనకు డిఎస్పీ పోస్టులు అండి. మనకు అన్నిటికంటే ఎక్కువ మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ పోస్టులు వచ్చేసి మనకు అన్నిటికంటే హైయెస్ట్ ఉన్నాయండి, 140 పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత డిఎస్పీ పోస్టులు మనకు హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు, 115 అయితే పోస్టులు అయితే ఉన్నాయి. సో మనకు జిల్లా స్థాయిలో ఉన్నత అధికారుల పోస్టులు అండి గ్రూప్ 1లో అన్ని చూడండి మీరు ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చినట్టు మనకు మెయిన్కి సంబంధించిన సిలబస్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించిన డీటెయిల్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తానండి. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. గ్రూప్ 1 563 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అంటే ఇక్కడ చూడొచ్చు మనకు 23 నుంచి ఆన్లైన్ దరఖాస్తులు. సో సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. సో మనకు ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి 46 ఏళ్ళకు పెంచిన అంశాన్ని ఇక్కడ ప్రధానంగా వాళ్ళు అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ మనకు దిశ నుంచి. సో అదేవిధంగా మనకు హైకోర్టు ఆదేశాల అమలుకే మొగ్గు అంటే ఇక్కడ ఈనాడు నుంచి ఒక అప్డేట్ చూడొచ్చు. చికచికా పరిణామాలు అంటూ మనకు హైకోర్టు రెండవసారి ప్రిలిమ్స్ అయితే రద్దు చేసింది కానీ, సో ఆ రద్దు చేసిన పరీక్షను మళ్ళీ సుప్రీంకోర్టులో సవాల్ అయితే చేశారు గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. సో దాన్ని అయితే మళ్ళీ కేసును వెనక్కి తీసుకొని మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చినట్టుగా మనం ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు వయోపరిమితికి సంబంధించి 2 ఏళ్ల వయోపరిమితి పెంపు అంటే ఇక్కడ చూడొచ్చు. యూనిఫామ్ సర్వీసుల గరిష్ట వయోపరిమితిపై సర్కారు ఉత్తర్వులు 35 సంవత్సరాలు, యూనిఫామ్ సంబంధించి 35 సంవత్సరాలు మనం చర్చించిన అంశమే. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు డిఎస్సికి సంబంధించి 10,000 పోస్టులతో మెగా డిఎస్సి ప్లాన్ చేస్తున్న రాష్ట్ర సర్కారు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. గతంలో గుర్తించిన 5,000 వాటికి మరో 5,000 అయితే యాడ్ చేస్తున్నట్టుగా అయితే ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. 2 లేదా 3 రోజుల్లో మనకు కొత్త నోటిఫికేషన్ గ్రూప్ 1 లాగానే పాతదాన్ని రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇయ్యనున్నట్టుగా అయితే దీంట్లో ప్రధానంగా ఇచ్చారండి. సో వైద్య శాఖలో కూడా మరో 5,000 ఖాళీల భర్తీ అంటూ ఇక్కడ చూడొచ్చు. త్వరలో నోటిఫికేషన్ల విడుదలకు కసరత్తు అంటూ. సో మనకు అన్ని క్వాలిఫికేషన్ల వారికి అయితే న్యాయం చేసే విధంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి మనకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో ఉపాధ్యాయుల పోస్టులపై ఫోకస్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ను చూడొచ్చు. మనకు మెగా డిఎస్సి నిర్వహిస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు స్పష్టం చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి విద్యాశాఖలో వివిధ స్థాయి అధికారులతో ఆయన చాలాసార్లు అయితే సమీక్ష చేశారండి. మనం కూడా చూసాం దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇది వరకు ముఖ్యమంత్రి గారు సమీక్ష చేశారని మనకు ప్రధానంగా దినపత్రికల్లో చాలా రోజుల నుండి వస్తుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. సో ఖాళీల వివరాలు అందించాలని కూడా ఆయన అధికారులను ఆదేశించారు. ఇప్పటికే ఉన్న ఖాళీతో పాటు ఈ ఏడాది ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు ఖాళీ కానున్న పోస్టులను సైతం పరిగణలోకి తీసుకోవాలని అయితే ఆయన లెక్కలన్నీ కోరినట్టుగా ఇక్కడ చూడొచ్చు. సో మనకు రిటైర్మెంట్ ఏజ్ అయితే మనకు గత ప్రభుత్వం వచ్చి 61 ఏళ్ళకు పెంచినప్పుడు మనకు గత మూడేళ్ల సంది ఎలాంటి రిటైర్మెంట్స్ అంటే లేవండి. సో ఈ 1 or 2 ఇయర్స్లో మనకు పెద్ద ఎత్తున రిటైర్మెంట్స్ అయితే ఉండే అవకాశం ఉంది. సో దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని మనకు ముఖ్యమంత్రి గారు ఆదేశించినట్టుగా దీంట్లో చూడొచ్చు. సో సేమ్ అప్డేట్ 10,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయనున్నట్టుగా ఇక్కడ ప్రధానంగా ఇచ్చారండి. సో వైద్య శాఖలో కూడా 5,000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ కసరత్తని. సో ఎన్నికల కోడ్కు ముందే మెగా డిఎస్సి అయితే వేయనున్నట్టుగా అయితే మనకు ఆంధ్రప్రభ నుంచి చూడొచ్చండి. సో మనకు అన్ని నోటిఫికేషన్లు ఎన్నికలకు ముందే వస్తాయండి. ఎన్నికల తర్వాత వరుసగా ఎగ్జామ్స్ అని అనుకోవచ్చు. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించాల్సిన అవసరం ఉంది కాబట్టి మనకు ఎన్నికలు ప్రధాన అడ్డంకి. సో సేమ్ అప్డేట్ కూడా చూడొచ్చు. 11,000 పోస్టులతో మెగా డిఎస్సి అంటూ మనకు రెండు మెర్జ్ చేసిన తర్వాత వీళ్ళు వెలుగు న్యూస్ పేపర్ నుంచి చెప్తున్నారు. సో కొత్త నోటిఫికేషన్, పాత నోటిఫికేషన్ రద్దు చేసి 11,000 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తున్నట్టుగా అయితే మనకు వెలుగు న్యూస్ పేపర్ నుంచి చూడొచ్చు. సో నెక్స్ట్ మనకు కవిత గారు అన్న మాటలు ఇక్కడ చూడొచ్చు. మనకు హారిజెంటల్ రిజర్వేషన్ వల్ల మహిళలకు అన్యాయం జరుగుతుందని ఆమె అంటున్న మాటలు ఇక్కడ చూడొచ్చు. మనకు రోస్టర్ పాయింట్లలో ఫస్ట్ 100 రోస్టర్ పాయింట్లలో ఫస్ట్ 100 జాబ్లు ఎవరెవరికి ఇవ్వాలనేది రోస్టర్ పాయింట్లు కేటాయించడం వల్ల సో ఆ మహిళలకు ఎక్కువ జాబ్స్ వస్తాయి. సో ఆ విధానాన్ని పాటించకపోవడం వల్ల మహిళలకు అన్యాయం జరుగుతుందని ఈమె అంటున్న మాటలు ఇక్కడ చూడొచ్చు. తక్షణమే జీవో నంబర్ 3 వెనక్కి తీసుకొని మహిళలకు రోస్టర్ పాయింట్లు అయితే కేటాయించాలని ఈమె మాట్లాడుతున్న అంశాన్ని ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. సో సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు. సో నెక్స్ట్ వచ్చినట్టు మనకు 2008 డిఎస్సికి సంబంధించిన అంశం అండి. ఇది మనకు ఆల్రెడీ ఏపీలో ఇచ్చారు, మన తెలంగాణలో అయితే ఇవ్వలేదు. సో వాళ్ళైతే నిన్న ముఖ్యమంత్రి గారి నివాసాన్ని అయితే ముట్టడించినట్టు ఇక్కడ చూడవచ్చు. తెల్లవారుజామునే హైదరాబాద్లోని సీఎం నివాసానికి చేరుకొని ప్లకార్డులతో నిరసన తెలిపారు. సో కోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా తమకు పోస్టింగ్ ఇవ్వాలని వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. సో ఏపీలో తీసుకున్నట్టుగానే తమకు కూడా అవకాశం ఇచ్చి వాళ్ళనైతే పోస్టింగ్ ఇవ్వాలని వాళ్ళైతే కోరుతున్న అంశాన్ని ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు కరెంట్ అఫైర్ పరంగా చూసినట్లయితే మనకు ఆర్మీ వైస్ చీఫ్గా ఉపేంద్ర ద్వివేది అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు అండి. సో నెక్స్ట్ మనకు ఈయన ఆర్మీ చీఫ్గా కూడా నియమితులుగా ఉన్నారు. సో మనకు మే 31న పదవి విరమణ చేయనున్న జనరల్ పాండే స్థానంలో ఈయననే మనకు ఆర్మీ చీఫ్గా కూడా నియమితులుగా ఉన్నారు. సో ఈయన ఒక అంశాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో ఇండియన్ ఆర్మీ కొత్త వైస్ చీఫ్ జనరల్గా ఉపేంద్ర ద్వివేది అయితే సోమవారం బాధ్యతలు చేపట్టారు. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో ప్రస్తుత ఆర్మీ చీఫ్ అండి జనరల్ మనోజ్ పాండే, ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చినట్టు మనకు గ్రూప్ 1 నుంచి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మిలాన్ విన్యాసాలకు సంబంధించి మనకు విశాఖ వేదికగా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించిన థీమ్ కూడా ఇంకా మనకు ఎలాంటిది అయితే రాలేదండి. సో దీని గురించి చూసినట్లయితే మనకు యుద్ధ నౌకల సమాహారం ప్రపంచ నౌకాదళాల సమన్వయం మిలాన్ 2024 విశాఖ వేదికగా సోమవారం లాంఛనం అయితే ప్రారంభమైంది. సో దీంట్లో చూసినట్లయితే మనకు 58 దేశాలు అయితే దీంట్లో పాల్గొని ఉన్నాయి. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ఆ గ్రూప్ 1లో అయితే క్వశ్చన్ అయితే తప్పకుండా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇంకా ఫుల్ డీటెయిల్స్ రేపటి న్యూస్ పేపర్లో అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇప్పటికైతే మనకు 58 దేశాలు పాల్గొని ఉన్నాయి. విశాఖ వేదికనైతే ఇది ప్రారంభమైనట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చినట్టయితే మనకు ఒక నివేదిక వచ్చిందంటే మనకు అంతర్జాతీయంగా టాప్ 100 లగ్జరీ బ్రాండ్లను అయితే మనకు 6 అండి, మన దేశానికి చెందిన 6 బ్రాండ్లు అయితే చోటు దక్కించుకున్నాయి. సో వాటిని కనుక చూసినట్లయితే మనకు Malabar gold and diamonds and Titan Kalyan jewellers and Joyalukkas and Sengold and Thangamayil jewellery స్థానం సంపాదించుకుంది. సో ఫ్రాన్స్కి చెందిన LVMH జాబితాలో అయితే మొదటి స్థానంలో అయితే నిలిచిందండి. LVMH పేరు అయితే గుర్తుపెట్టుకోండి. సో భారత్కు చెందిన ప్రముఖ అంతర్జాతీయ జ్యువెలరీ బ్రాండ్గా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అయితే నిలిచింది. సో మన భారతదేశానికి చెందిన టాప్ 1 వచ్చేసి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అయితే వచ్చింది. సో వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా దీని యొక్క ర్యాంక్ చూసినట్లయితే 19వ ర్యాంక్ అయితే సాధించింది. మలబార్ గోల్డ్ మన దేశంలో మొదటి స్థానం, ప్రపంచవ్యాప్తంగా 19వ స్థానం. అదేవిధంగా మనకు టాటా గ్రూప్కి చెందిన టైటాన్కి అయితే వరల్డ్ వైడ్గా మనకు 24th rank అయితే వచ్చిందండి. సో ఆ తర్వాత కళ్యాణ్ జ్యువెలర్స్ వచ్చేసి 46th వచ్చిందండి. ఆ తర్వాత జ్యువెలర్స్కి వచ్చేసి 47 అండ్ సెంగోల్డ్కి వచ్చేసి మనకు 78 అండి. ఆ తర్వాత తంగమాయిల్ జ్యువెలర్కి వచ్చేసి 98 ర్యాంక్ అయితే వచ్చిందండి. సో టోటల్గా మనకు వచ్చేసి ఆరు బ్రాండ్లు అయితే మనకు టాప్ 100లో అయితే మనకు స్థానం దక్కించుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చింది మనకు లద్దాఖ్ రాష్ట్ర ప్రతిపత్తి ఇవ్వాలని వాళ్ళు కోరుతున్న అంశం మీద ఒక ఉపసంఘం అయితే విడుదల చేశారండి. ఒక ఉపసంఘాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం నియమించిందండి. సో లద్దాఖ్ను మనకు ఎప్పుడంటే 2019లో ఆ ఆర్టికల్ 370 రద్దు చేసినప్పుడైతే మనకు జమ్మూ కాశ్మీర్ను లద్దాఖ్ను సపరేట్ అయితే చేశారు. సో ప్రస్తుతానికైతే మనకు లద్దాఖ్ కేంద్ర పాలిత ప్రాంతంగా ఉంది. సో మనకు దీని మీదనైతే ఒక ఉపసంఘం అయితే ఏర్పాటు చేశారు. సో తరచూ వార్తల్లో వస్తుందని దీనైతే నేనైతే కరెంట్ అఫేర్ పరంగా గుర్తుంచుకోండి. సో యాడ్ చేశాను.
సో నెక్స్ట్ వచ్చింది మనకు టాటాని అయితే ఒక అరుదైన ఘనత అయితే సాధించిందండి. పాకిస్తాన్ జీడిపిని అయితే అది బీట్ చేసినట్టుగా దీనిలో ప్రధానంగా చూడవచ్చు. మనకు గ్రూప్ మార్కెట్ విలువ $365 బిలియన్ అయితే నమోదైందండి. సో పాకిస్తాన్ జీడిపి వచ్చేసి మనకు ఎంత అండి? పాకిస్తాన్ జీడిపి వచ్చేసి $341 బిలియన్ అయితే మనకు టాటా కంపెనీ యొక్క జీడిపి వచ్చేసి మనకు $365 బిలియన్. సో ఒక టీసీఎస్ విలువ 170 బిలియన్ డాలర్ అంటే ఇక్కడ చూడవచ్చు మనకు టాటా గ్రూప్ విలువ టోటల్ $360 బిలియన్, $365 బిలియన్ అయితే ఓన్లీ దాంట్లో టీసీఎస్ విలువనే 170 బిలియన్ డాలర్లు. సో అత్యంత విలువైన కంపెనీగా టీసీఎస్ అయితే ఉందండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు స్వతంత్ర దేశంగా అవతరించిన, మనతో పాటు స్వతంత్ర దేశంగా అవతరించిన పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి మాత్రం అంతకంతకు దిగజారుతూ ప్రపంచంలోని 41వ స్థానానికి అయితే పరిమితమైంది. సో మనం అయితే ప్రపంచంలోనే 5వ అతిపెద్ద స్థానానికి అయితే ఎదిగాం కానండి. సో పాకిస్తాన్ వచ్చేసి 41 స్థానానికి అయితే ఎదిగింది. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇటీవల పాకిస్తాన్ జీడిపిని దాటా వేసిన భారతీయ కంపెనీ ఏదంటే వచ్చేసి మనకు టాటా కంపెనీ అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ముంబై హై చమురు క్షేత్రానికి 50 ఏళ్ళు అంటే ఇక్కడ చూడొచ్చు స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్న, ఇటీవల స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్న చమురు కేంద్రం ఏంటంటే ముంబై హైని అయితే మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 1976 మే 31, మే 21 అయితే ఉత్పత్తిని ప్రారంభించారు. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇది ముంబై హై వచ్చేసి మనకు దేశీయంగా ఉత్పత్తి చేస్తున్న చమురులో మనకు 70% ఇది ఇక్కడ నుంచి మనకైతే ఉత్పత్తి అవుతుంది కాబట్టి ఈ యొక్క అంశాన్ని కొంచెం ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు IITH ప్రాజెక్ట్ని అయితే ప్రధానమంత్రి మోడీ నేడు ప్రారంభించనుండి, వర్చువల్గా అయితే ప్రారంభించున్నారు. సో దీంట్లో రెండు అంశాలు అయితే గుర్తుపెట్టుకోండి. మనకు ఈ యొక్క కంది ఐఐటిని మనకు 2008లో అయితే స్థాపించారండి. సో దీంట్లోనైతే అప్పుడు అపార్ట్మెంట్ సో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లు ఎక్కువ ఓపెన్ చేయలేదు. సో ప్రజెంట్ అయితే కొన్ని అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లు ఇంకా ఎక్కువ ఓపెన్ చేస్తున్నట్టుగానైతే చూడొచ్చు. దీంట్లో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లు ఎక్కువగా ఓపెన్ చేసి వాటిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద పేరు మీద చేతుల మీదుగానైతే వర్చువల్గా ప్రారంభించున్నారు. సో అదేవిధంగా మనకు ఇటీవల కాలంలో PM Usha నిధులతో ఏ యూనివర్సిటీని తెలంగాణలో అభివృద్ధి చేస్తున్నారంటే వచ్చేసి మనకు పాలమూరు యూనివర్సిటీ అండి. సో ఈ PM Usha నిధులు 100 కోట్ల నిధులతోనైతే మనకు పాలమూరు యూనివర్సిటీలో కూడా మనకు కొన్ని యొక్క అభివృద్ధి పనులు అయితే చేపట్టారు. సో ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. పాలమూరు యూనివర్సిటీకి PM Usha నిధులు అయితే ఉంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించండి. సరికొత్త చిప్పును రూపొందించిన అమెరికా శాస్త్రవేత్తలు. సో మెరుపు వేగంతో ఏఐ కంప్యూటింగ్ అంటే ఇక్కడ ఇచ్చారు మనకు. కంప్యూటర్లలోని చిప్పులు పనిచేయడానికి విద్యుత్ అవసరం, కానీ కాంతి తరంగాలను మాత్రమే ఉపయోగించుకునే సరికొత్త చిప్పును అయితే మనకు అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు అయితే రూపొందించారు. సో ఈ యొక్క అంశం అయితే సరిపోతుంది మనకు కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో. సో కాంతికి విద్యుత్కు బదులు కాంతి తరంగాలను ఉపయోగించుకునే కొత్త టెక్నాలజీని ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్తలు కనుగొన్నారంటే వచ్చేసి మనకు అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు. ఈ యొక్క అంశాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. సో ఇవండి ఈరోజు మనకు వివిధ న్యూస్ పేపర్లు నిలిచిన important education updates. Thank you for watching. Thank you.